జిల్లాకు ఒక నాయకత్వం లేక పరిపాలన ఎటుపోతున్నదో అసలు అర్థమైతలేదు. డెఫినెట్గా జిల్లాకు ఒక మంత్రి ఉండాలి, ఆయన సారథ్యంలో గవర్నమెంట్ కార్యక్రమాలు జరగాలి, పేద ప్రజలకు అందవలసిన కార్యక్రమాలన్నీ నిజమైన పేదలకు అర్హులకు అందాలి. ఇవాళ మంత్రి లేకపోవడం మూలంగా క్యాపిటల్ లేని షిప్ లాగా ఇష్టం వచ్చినట్టు పోతా ఉన్నది ఈ నౌక, ఈ ప్రభుత్వం. కాబట్టి చాలా అన్యాయం ఇది. నేను మొన్న కూడా చెప్పిన, కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు కలిసి పనిచేస్తూ ఉన్నాయి. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు బీజేపీ ఎంపీ ఉన్నాడు, అందుకే ఇక్కడ మంత్రి ఇస్తలేడు. అట్లనే ఈటల రాజేందర్ గారు ఉన్నారు మల్కాజ్గిరి, రంగారెడ్డిలో విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళిద్దరు బీజేపీ. కిషన్ రెడ్డి గారు ఉన్నారు హైదరాబాద్, వాళ్ళు ముగ్గురు బీజేపీ ఎంపీలు. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలకు మంత్రి పదవి లేదు. ఎక్కడైతే బీజేపీ ఎంపీలు ఉన్నారో అక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవులు ఇస్తలేరు. అంటే బీజేపీ ఎంపీలు ఉన్న దగ్గర బీజేపీ ఎంపీలతో ఇలా కాంగ్రెస్ పార్టీ నడిపిస్తూ ఉన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, మీరు గమనించాలి. అట్లనే ఆదిలాబాద్లో కూడా ఇవాళ అక్కడ బీజేపీ ఎంపీ ఉన్నాడు, అక్కడ మంత్రి లేడు. నిన్న మొన్న అటు మంచిర్యాల మీకు ఆయనకి ఇచ్చిన తప్పిస్తే ఈ ఆదిలాబాదు, నిర్మలు ఈ ప్రాంతానికి ఒక మంత్రి లేడు. అంటే ఎక్కడైతే బీజేపీ ఎంపీలు ఉన్నారో అక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఉన్నారు, అక్కడ బీజేపీ ఎంపీలతోటే నడిపిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే పనిచేస్తున్నాయి. దానికి తార్కాణమే ఇవాళ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు మంత్రి లేకపోవడం, రంగారెడ్డి హైదరాబాద్లో మంత్రి లేకపోవడం, ఆదిలాబాద్లో మంత్రి లేకపోవడం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.